రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు సత్తా లేదంట సత్తా ఉంది ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు సత్తాగా ఆయన కాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారంట ఈయనేమో కింద సేవ చేస్తాడంట నా దగ్గర సత్తా నా పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా అయ్యా జన సైనికులకి వీర మహిళలకి నీకు కూడా చెప్తున్నా నా దగ్గర సత్తా లేదో సత్తా లేదో సత్తా లేదో అంటున్నా ఆ పవన్ కళ్యాణ్ గారికి చెప్పని చెబుతున్నా సత్తా లేదంటే ఎక్కడి నుంచి వచ్చిందండి సత్తా ప్రయత్నం చేయాలి కదా రైతులు చేస్తేనేక సత్తా వచ్చేది అదే శ్రీనారాయణ రెడ్డి గారు చెప్పాడు కరగనిదే కొవ్వొత్తి కాంతి నెల ఇస్తుంది కరగనిదే కొవ్వొత్తి కాంతి నెలా ఇస్తుంది మరగనిదే నీరు ఎలా మబ్బుగా మబ్బు రూపు దాలుస్తుంది మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు దాలిస్తుంది నలగనిది అడుగులు ఎలా నప్పించబడతాయి మలసనిది రాయి ఎలా శిల్పంగా మారుతుంది మనసనిదే రాయి ఎలా శిల్పంగా మారుతుంది అయ్యా పవన్ అన్న ప్రయత్నం చేస్తే కదా నేను ప్రయత్నం చేయను మా చంద్రబాబే ముఖ్యమంత్రి నాకు అను సదుపాయాలు బ్రహ్మాండంగా అందుతున్నాయి ఇదాలు నాకు ఇంకేం అవసరం లేదు